Mangalagiri నియోజకవర్గ గౌడ సంఘ సమావేశం గురువారం జరిగింది. ఓ రిపోర్ట్. ఈ సమావేశంలో mangalagiri పట్టణ మండల, దుగ్గిరాల మండల నూతన కమిటీలను ఎన్నుకోవడం జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షులు వాకా రామ్ గోపాల్ గౌడ్ పాల్గొని గౌడ సంఘం బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. సంఘీయులు ఐక్యతగా ముందుకు సాగాలని, విద్యా వ్యాప్తికి కౌండిన్ ఎడ్యుకేషన్ ట్రస్ట్, గౌడ జనసేవా సమితి ట్రస్టులు చేస్తున్న కృషిని వివరించారు. మరో అతిథి జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు తుల్లూరు శ్రీనివాసరావు మాట్లాడుతూ గుంటూరు జిల్లా గౌడ సంఘాన్ని బలోపేతం చేసేందుకు అన్ని నియోజకవర్గాల్లో నూతన కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. నియోజకవర్గ గౌడ సంఘం అధ్యక్షులు వాకా మాధవరావు గౌడ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర, జిల్లా గౌడ సంఘం నాయకులు చెన్ను శ్రీనివాసరావు, వాకా సాంబశివరావు, పలగాని తాతారావు, ఏమినేని కోటేశ్వరరావు, వాకా మంగారావు, లచ్చి తులసీదాస్, పట్టణాధ్యక్షులు యనుమల నరసింహారావు, తాతా కోటయ్య గౌడ్, గౌడప్రభ డాక్టర్ తాతా సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
రామ్ గోపాల్ గారికి కానీ మాకు అనుబంధం ఈనాటిది కాదు, గత ముప్పై సంవత్సరాల నుంచి ఉంది. అంతేకాకుండా వారి నాన్నగారితో మా నాన్నగారికి మాకు కూడా ఉంది. మొదటి నుంచి కూడా ఇద్దరం మిత్రులము, అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించుకుంటూనే ఉన్నాము. ఇప్పుడు ఆ యొక్క కోఆపరేషన్తోనే ఈ మండల కమిటీలన్నింటినీ కూడా మళ్ళా యువరక్తంతో నింపాలని, సాధ్యమైనంత మటుకు యువతకి పదవులు కేటాయించి వారిని గౌడ సంఘ యాక్టివిటీస్లో ప్రధానంగా పాల్గొనేటట్టు చేసి వారిని కూడా మన సంఘం ద్వారా సంఘంలో గుర్తింపు తెచ్చి రాజకీయాలకి భవిష్యత్ నాయకులు చేయాలని ఆలోచనతో అన్ని రకాలుగా కృషి చేస్తున్నాము.
రాజకీయంగా, సామాజిక పరంగా మనకి ఎక్కడైతే వాటాలు రావాలో ఆ వాటాలు తెచ్చుకునే విధంగా అనేక రాజకీయ పార్టీల చుట్టూ కానివ్వండి, లేదా దానికి సంబంధిత వ్యక్తుల గురించి తిరిగి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘం సమాజంలో మనకు రావాల్సిన వాటా కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా మహిళా సాధికారికత, అదేవిధంగా ఆడవాళ్ళు అన్ని విషయాల్లోనూ ముందుండాలి అనే కార్యక్రమాన్ని కూడా తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘం ముందుకు వెళుతూ ఉంది. జూన్ నెలలో మాసంలో నన్ను ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘ అధ్యక్షులుగా తీసుకున్న తర్వాత అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క గౌడ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం చేత ఆ యొక్క రాష్ట్ర సంఘ బాధ్యతల్ని, అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా జిల్లా సంఘ బాధ్యతలను తీసుకునే విధంగా గుంటూరు జిల్లా గౌడ సంఘానికి మరి తెనాలి వాస్తవులైన తుళ్ళూరు శ్రీనివాసరావు గారిని గౌడ సంఘ అధ్యక్షులుగా తీసుకోవడం, ముందుగా యువతను మహిళల్ని ముందు ఈ కార్యక్రమాల్లోకి తీసుకురావాలని చెప్పి మేము ఈ యొక్క కృషి చేస్తున్నాం. మహిళా అధ్యక్ష అధ్యక్షురాలు కూడా జెడ్పీటీసీ రాజులపాటి కళ్యాణి గారు, ఆమె చల్లపల్లి జెడ్పీటీసీ, ఆమె ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘం మహిళా నాయకురాలుగా, మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.